జీవులు సరళ పదార్థాల నుండి తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకునే విధానాన్ని ఏమంటారు? స్వయం పోషణ. జంతువులు మరియు చాలా ఇతర జీవులు మొక్కలు తయారు చేసిన ఆహార పదార్థాలను తీసుకుంటాయి. వాటిని ఏమంటారు? పరపోషకాలు. మొక్కల ఆహార కర్మాగారాలు అని వేటినంటారు? పత్రాలు. నేలలో ఉన్న నీరు, ఖనిజ లవణాలు వేటి ద్వారా పీల్చుకొని పత్రాలకు రవాణా చేయబడతాయి? వేర్లు. పత్రాలు కార్బన్ డయాక్సైడ్ తీసుకోవడానికి మరియు ఆక్సిజన్ బయటకు వదలటానికి వేటిని ఉపయోగించుకుంటుంది? పత్రరంధ్రాలు. పత్రాలు ఆకుపచ్చగా ఉండటానికి కారణం? పత్రహరితం. సూర్యరశ్మి సమక్షంలో ఆహార పదార్థాల తయారీ జరగటాన్ని ఏమంటారు? కిరణజన్య సంయోగక్రియ. భూమిపై సమస్త జీవరాశులకు అంతిమ శక్తి వనరు? సూర్యుడు. మొక్కల ఆకులలోని నీరు ఆవిరి రూపంలో బయటకు రావటాన్ని ఏమంటారు? బాష్పోత్సేకం. ఎడారి మొక్కలు బాష్పోత్సేకం ద్వారా జరిగే నీటి నష్టాన్ని నివారించడం కోసం ఏ విధంగా మార్పు చెందుతుంది? పొలుసులు లేదా ముళ్ళ వంటి ఆకులు. కార్బోహైడ్రేట్లు ఏ అణువులతో తయారవుతాయి? కార్బన్, హైడ్రోజన్ మరియు ఆక్సిజన్. మొక్కలు నత్రజనిని వేటి సహాయంతో పొందుతుంది? బ్యాక్టీరియా.
పరపోషణ విధానాన్ని చూపే మొక్కకు ఉదాహరణ? బంగారు తీగ. తన ఆహారం, పోషకాలు ఇతర జీవి శరీరం నుంచి పొందుతూ జీవించే జీవులను ఏమంటారు? పరాన్నజీవులు. కీటకాలను తినే మొక్కలను ఏమంటారు? కీటకాహార మొక్కలు. కీటకాలను తినే మొక్క ఏది? నెపందీస్.
కృళ్ళిపోతున్న పదార్థాల నుండి జీవులు పోషకాలను తీసుకునే పోషణ విధానాన్ని ఏమంటారు? పూతికాహార పోషణ. పూతికాహార పోషణ విధానమును ఉపయోగించుకునే మొక్కలను ఏమంటారు? పూతికాహారులు. కొన్ని జీవులు కలిసి జీవిస్తూ ఆవాసాన్ని, పోషకాలను పంచుకుంటాయి. దీనిని ఏమంటారు? సహజీవనం. ఆహారంలో విచ్ఛిన్నం చేయబడిన సంక్లిష్ట అంశాలను సరళమైన అంశాలుగా మార్చడాన్ని ఏమంటారు? జీర్ణక్రియ. చిన్నపిల్లల్లో మొదటగా మొలిచే దంతాలను ఏమంటారు? పాలదంతాలు. పాలదంతాలు ఎన్ని సంవత్సరాల మధ్య వయస్సులో ఊడిపోతుంది? 6 నుండి 8 సంవత్సరాలు.
పాల దంతాల తర్వాత వాటిని భర్తీ చేసే దంతాలను ఏమంటారు? శాశ్వత దంతాలు. నోటి ద్వారా ఆహారం శరీరంలోకి తీసుకోబడుతుంది. ఆహారాన్ని శరీరంలోకి తీసుకునే ప్రక్రియను ఏమంటారు? అంతరగ్రహణం. లాలాజలం పిండి పదార్థాలను వేటిగా విచ్ఛిన్నం చేస్తాయి? చక్కెరలు. నాలుక వేటిని కలిగి ఉండటం వలన మనకు వివిధ రుచులను గుర్తించగలుగుతున్నాం? రుచి కణికలు. మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి? కాలేయం. కాలేయం వేటిని స్రవిస్తుంది? పైత్యరసం. కొవ్వులను జీర్ణం చేయటంలో ముఖ్య పాత్ర పోషించేది? పైత్యరసం. కాలేయం పైత్యరసాన్ని ఎక్కడ నిల్వ చేస్తుంది? పిత్తాశయం. జీర్ణమైన ఆహారం పేగు గోడలలోని రక్తనాళాలలోకి వెళుతుంది. ఈ ప్రక్రియను ఏమంటారు? శోషణ. చిన్న ప్రేగు లోపలి గోడలు వేల కొద్దీ వేళ్ళ వంటి ఆకారాలు కలిగి ఉంటాయి. వాటిని ఏమంటారు? చూషకాలు.
ORS అంటే? Oral rehydration solution. Amoeba కదలికకు మరియు ఆహార సంగ్రహణకు వేటిని ఉపయోగిస్తాయి? మిథ్యాపాదాలు. పశువులు మొదట తిన్న ఆహారాన్ని కడుపులో కొంత భాగం జీర్ణమైన తర్వాత మళ్ళీ నోటికి తెచ్చి మెల్లగా నమలడాన్ని ఏమంటారు? నెమరు వేయడం. పశువులు మొదట త్వరగా గడ్డిని కొరికి మింగేసి పొట్టలోని ప్రథమ ఆమాశయ భాగంలో నిల్వ చేస్తుంది. ఇక్కడ ఆహారం పాక్షికంగా జీర్ణమవుతుంది. దీనిని ఏమంటారు? కడ్. జీవి శరీరంలో జీర్ణం తర్వాత మిగిలిన వ్యర్థ పదార్థాలను బయటకు పంపే ప్రక్రియను ఏమంటారు? విసర్జన. తక్షణ శక్తి కోసం వేటిని తీసుకుంటాము? గ్లూకోజ్. కణంలో ఆహారం విచ్ఛిన్నమై శక్తి విడుదలయ్యే ప్రక్రియను ఏమంటారు? కణ శ్వాసక్రియ. ఆక్సిజన్ వినియోగించుకుని గ్లూకోజ్ విచ్ఛిన్నం అయితే దానిని ఏ శ్వాసక్రియ అంటారు? వాయుసహిత శ్వాసక్రియ. ఆక్సిజన్ను ఉపయోగించకుండా కూడా గ్లూకోజ్ విచ్ఛిన్నం కావచ్చు. దానిని ఏ శ్వాసక్రియ అంటారు? అవాయు శ్వాసక్రియ. గాలి లేనప్పుడు కూడా జీవించగలిగే ఈస్ట్ వంటి కొన్ని జీవులు ఉన్నాయి. వాటిని ఏమంటారు? అవాయు శ్వాస జీవులు. ఆక్సిజన్తో కూడిన గాలిని శరీరంలోకి తీసుకోవడాన్ని ఏమంటారు? ఉచ్ఛ్వాస. కార్బన్ డయాక్సైడ్ అధికంగా ఉన్న గాలిని విడుదల చేయడాన్ని ఏమంటారు? నిశ్వాస. ఒక వ్యక్తి ఒక నిమిషానికి ఎన్నిసార్లు శ్వాసిస్తాడో దానిని ఏమంటారు? శ్వాసక్రియ రేటు. వానపాము వేటి ద్వారా శ్వాసిస్తాయి? చర్మం. చేపలు వేటి ద్వారా శ్వాసక్రియ జరుపుకుంటాయి? మొప్పలు. విశ్రాంతి సమయంలో సగటు వయోజన వ్యక్తిలో నిమిషానికి శ్వాసక్రియ రేటు యొక్క సాధారణ పరిధి? 15 నుండి 18 సార్లు. అధిక వ్యాయామం చేసే సమయంలో ఏవి చేరటం వల్ల కాళ్ళు పట్టేస్తాయి? లాక్టిక్ ఆమ్లం.
ఏ కుటుంబాలకు చెందిన మొక్కలు పెరిగే నేలల్లో నత్రజని సంబంధిత ఎరువులను కలిపే అవసరం ఉండదు? లెగ్యుమినేసి.